స్పైసీసే ఉంటాయి. స్పైసీలే రెండు రెండు రకాలు ఉంటాయి మొత్తం. దాని తర్వాత మామూలుగా ప్రొసీజర్ చూసే రవ్వ తపాయించడం ఉంటుంది. రవ్వ తపాయించడం దగ్గర దగ్గర అది ఒక 2-3 అవర్స్ పని. అది ఒక్క నిమిషం కూడా ఫుల్ హీట్ కింద నుండి కర్రలు కట్టే మీరు చూసే ఉంటారు. మీ పొయ్య ఇది 100% బట్టీలోని కర్రలు చాలా గట్టిగా పెట్టి మంచి మంట మీద కూర్చొని ఆ యొక్క మాస్టర్ చేసిన కష్టాన్ని మీరు చూసే ఉంటారు. అది ఒక గరిటె తిప్పి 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 మొత్తం మొత్తం కలిపి మొత్తం మిక్స్ చేస్తాము. దాని తర్వాత మళ్ళీ గోటా కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. గోటా కార్యక్రమం అంటే సుమారు గంట గంటన్నర ఉంటుంది. ఈ గంటన్నరలోని ఒళ్ళు హోనం అయినట్టు తన యొక్క మొత్తం శక్తిని ఆ రుచి తేడానికి ఆ హండాలోని ఆ కర్రతోని ఒక కర్రలతోని ముంచి ఒక కర్ర దిండులో తయారు చేస్తారు కవ్వంలాగా. మనం చిన్న పప్పు రుబ్బడానికి ఎలాగైతే కవ్వాలు వాడతాం, దీని సైజు చాలా పెద్దది ఉంటుంది. ఆ సైజుతోని ప్రతి మాంసాన్ని లేరు లేరు చేస్తారు. ఇప్పుడు మాంసం అనేది ముక్కలు అయిపోకూడదు, మిక్సీలో వేస్తే పేస్ట్ అవుతుంది, పేస్ట్ అవ్వకూడదు, మాంసం లేరు రావాలి. లేరు లేరు రావడం వల్ల ఇది బాగా టేస్ట్ మెల్ట్ అవుతుంది. రవ, మసాలా, ఈ మాంసం అన్ని మెల్ట్ అయ్యి ఒక 100% మంచి haleemని అందించడానికి మేము పడ్డ కష్టానికి ఫలితం అప్పుడు దక్కుతుంది. దీంట్లోని సుమారుగా డ్రై ఫ్రూట్స్ అనేది బాదాము, పిస్తా, కాజు అనేది కామన్. దాంతోపాటు ఈ మూడు కూడా దీంట్లోని బాదాము పేస్ట్ మాత్రం దాంట్లో వేస్తాము. పిస్తా, మళ్ళీ బాదాం కటింగ్, కాజు కటింగ్ కామన్గా పైనుండి జల్లుతారు. ఆ పేస్ట్ వాడడం వల్ల దాని యొక్క టేస్ట్ వేరే వస్తుంది. అది కాకుండా దీంట్లోని ఒక 3 రకాల పప్పులు కూడా వాడతాం. పప్పు దీని మినపప్పు అనగా, పెసరపప్పు అనగా, పప్పులు కూడా దీంట్లోని మంచి పేస్ట్ చేసేస్తాం. అప్పుడు ఇవన్నీ మెల్ట్ అయ్యి ఒక గులాబీ పూలు అనేది హెల్త్కి ఎంత మంచిదో మీకు అంటే దీంట్లో ఉన్న మసాలాలు ఎవ్రీథింగ్. కష్కి కడి ఉంది, పాన్కి జడ ఉన్నాయండి. ఇప్పుడు మనం వట్టి వేరు అంటాం, దాన్ని మేము కష్కి కడి అంటాం. వట్టి వేరు అనేది మనకి మన కరోనాలో చూసే ఉంటారు, డాక్టర్లు కూడా సజెస్ట్ చేశారు, వట్టి వేరుని మనం మరగబెట్టుకొని తాగడం వల్ల కొన్ని బ్లాక్స్ ఓపెన్ అవుతాయి, హెల్త్ చాలా మంచిది అనేసి. దాంట్లో ఉన్న ప్రయోజనం దీంట్లో ఉంటుంది. దీంట్లో వట్టి వేరు వేస్తాం. అందరూ మీరు ఒక మసాలాని వేడి చేసిన బాయిల్ చేసిన వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా దీంట్లో కలుపుతాం, ఇది కూడా ఉంటది.